పచ్చి అబద్ధాలు, ప్రజలకి భ్రమ కల్పించటము, పాత లెక్కల్ని చూపించి కొత్త లెక్కలుగా చెప్పడము పార్లమెంటు సాక్షిగా, ఇది ఎట్లా కుదురుతుంది? రైల్వే లైన్కి సంబంధించి ఈ దివిసీమలో అవనిగడ్డకు సంబంధించి ఆయన వల్లభనేని బాలశౌరి గారు ఒక ప్రశ్న అడిగితే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఇచ్చిన సమాధానం, ఆంధ్రప్రదేశ్కి 2014కి ముందు 914 కోట్లు మాత్రమే బడ్జెట్ ఉంటే ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్కి 9,000 కోట్ల పైగా బడ్జెట్ ఇచ్చాము అని చెప్తాడు. అసలు ఇప్పుడు రైల్వే బడ్జెటే లేదు, మళ్ళీ లెక్కలు చెప్తాడు. వాటిని పట్టుకొని తరించినటువంటి ఈ దినం ఒక లెక్క ఇచ్చింది, రైల్వే మంత్రి సమాధానం చెప్పిన దాని ప్రకారం ప్రాజెక్టుల వివరాలు అని. కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ ఎప్పటిది? అది కొత్త రైల్వే లైన్ అట, కొత్త రైల్వే లైన్ అట, 309 కిలోమీటర్లు, దానికి కేటాయించింది 3,000 కోట్ల చిల్లర. కరెక్ట్, ఓకేనా? ఇక్కడ ఈ ఎర్రబాలెం అమరావతి నంబూరు కొత్త రైల్వే లైన్, ఇది ఓకే, ఇది కొత్తదనొచ్చు. దీనికి 53 కిలోమీటర్లకి ఎంత కేటాయించారో తెలుసా? 2047 కోట్లు. అంటే ఒక కిలోమీటర్కి దాదాపుగా 40 కోట్లు ఖర్చు పెడుతున్నారా? ఇంత కేటాయించామని చెప్తున్నారు. 40 కోట్లు ఒక కిలోమీటర్. ఏమన్నా అసలు అర్థం ఉందా? అది ఎంత కోటిపల్లి రైల్వే లైన్ ఏంటి, ఎంత పాతది, దాన్ని పట్టుకుని కొత్త రైల్వే లైన్ అని చెప్పడం. ఇక ఆ లిస్టు చూస్తే మీకు మైండ్ బ్లాక్ అవుతుంది అన్నమాట. ఎన్నాళ్ళు ఈ రైల్వే లైన్లు, ఎన్నాళ్ళు అదేదో ఆంధ్రప్రదేశ్కి ఏదో ఉద్ధరిస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్కే అని చెప్తారంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికే ఇయ్యట్లేదు, ఇవి కేంద్ర ప్రభుత్వం అధీనంలోనే నడుపుకుంటున్నారు. వచ్చే ఆదాయము కేంద్ర ప్రభుత్వానిదే. రైల్వేల మీద వచ్చే ఆదాయం మీద GST రూపంలో ఆంధ్రప్రదేశ్కేమీ ఇవ్వరు కదా. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్కే అని చెప్పడం ఏంటి? అంటే మేము వాటిని పట్టుకొని ఇక భజన చేస్తూ చిడతలు కొట్టుకుంటూ తిరగాల, మాకు ఇంత చేశారు అంత చేశారని. నిన్ననే మనం ఒక వీడియోలో చెప్పాం కదా, రాజ్యసభకు సంబంధించినటువంటి కమిటీ, హామీల అమలు కమిటీ ఏమని తూర్పారబట్టింది, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతికి ఏమాత్రం నిధులిస్తుంది అనేది. దానికి ఇది కొనసాగింపు అనుకోండి. కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ చాలా కొత్తదంట, దానికి ఇంత 300 కిలోమీటర్లకి 3,000 కోట్ల రూపాయలేంటి, 57 కిలోమీటర్లకి 2047 కోట్లు ఏంటి? అంటే ఏదో లెక్కల తేడా కనబడట్లేదా? ఏది ఎక్కడ ఎవరు ఎలా చేయబోతున్నారు ఈ పనుల్ని? పైగా నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ కూడా కొత్తదట. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ కూడా ఇదే 300ది 3,000 కోట్ల రూపాయలు. ఇందాక నేను తప్పు చెప్పినట్టున్నా, కింద మీకు డేటా చూస్తే అర్థమవుతుంది. ఇంత దారుణంగానా మరి?
అంటే ఆయన ఏదో అడుగుతాడు, మనం ఏదో చెప్తాం, అంతేగాని జనాలకు గుర్తుండదు అనుకోరు. కొత్త బడ్జెట్లో మాకేమైనా కేటాయిస్తున్నారా దివిసీమ కంటే? ఇది చాలా ముఖ్యమైనది, దీనికి మేము ప్రాధాన్యతనిస్తున్నాం. ప్రాధాన్యతనిస్తే తొందర పూర్తి చేయాలి. కానీ ఏది మనకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో వెంకటేష్ కనుక వస్తే పృథ్వీరాజు మాటలు నమ్మి వాడు మనోడేనమ్మో కూర్చోబెట్టు కూర్చోబెట్టు పంపించొద్దు పంపించొద్దు అన్నట్టు, ఈ ప్రాజెక్టు మేము చూస్తాం, తప్పకుండా చేస్తాం, చాలా ప్రాధాన్యత ఇస్తున్నాం అని చెప్పేసి సాగదీస్తూ ఉంటారు. అరే ఈ ఎన్డీఏ గవర్నమెంట్ హయాం వచ్చే 12 ఏళ్ళు అవుతుంది. 94 నుంచి ఉన్నటువంటి నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ ఇంకా కేటాయింపుల దశ ఏంటి? ఒక ఆయన పూర్తయిందంటాడు, పూర్తయితే మరి వాటి మీద రైళ్లు నడిపించవచ్చుగా. ఇలా ఉంటాయి మన వాళ్ళ మాటలు. మరి నమ్మాలా వద్దా?